చాలా సంతోషంగా ఉంది ఈరోజు ఈ ఈ క్యాంపస్లో స్టూడెంట్స్ మధ్యలో ఈ ఈవెంట్ స్టార్ట్ చేయటము, ఈవెంట్లో పాల్గొనటము. ఈ స్టూడెంట్స్ యొక్క ఇన్స్పిరేషన్ చూస్తే హెల్త్ పట్ల వాళ్ళకు వాళ్ళకు ఉన్నటువంటి awareness, really it's hats off to them. And ఈ రకంగా అందరూ యంగ్స్టర్స్, ముఖ్యంగా స్టూడెంట్స్ లెవెల్ నుంచే వాళ్ళకి హెల్త్ పట్ల, తర్వాత సమాజం పట్ల వాళ్ళకు ఉన్నటువంటి దృక్పథము, వాళ్ళకు ఉన్నటువంటి సేవా దృక్పథం డెవలప్ చేసుకుంటే మన కంట్రీ ప్రపంచంలోని అగ్ర అగ్రస్థానంలో ఉంటుందని మన ప్రైమ్ మినిస్టర్ గారు కూడా చాలాసార్లు చెప్పారు. అదే అభిప్రాయం నాకు ఈరోజు కలిగింది. అండ్ ఇక్కడ ఉన్నటువంటి స్టూడెంట్స్ అందరికీ కూడా గుడ్ లక్ చెప్తున్నాను. Thank you.
స్టూడెంట్స్కి అవేర్నెస్ రా అవేర్నెస్ ప్రోగ్రామ్కు మేము అన్నిటికీ అంటే క్లినికల్ ట్రయల్స్ మెయిన్గా ఏంటంటే ఇండియన్ ఫార్మస్యూటికల్ కాంగ్రెస్ వస్తుంది కదా, ఇంకో ట్వెల్వ్ డేస్ ముందు వీళ్ళకి యాక్టివేట్ చేయడానికి, అందరినీ గేరప్ చేయడానికి total twenty eight countries volunteers అందరినీ మేము ఇన్వాల్వ్ చేశాం.
అంటే దేని మీద క్లినికల్ ట్రయల్స్ మీదనా?
కాబట్టి ఐపీసీ ముఖ్య ఉద్దేశం ఏంటంటే Indian Pharmaceutical Congress main objective to promote the important pharmaceutical information to the all pharma scientist and industry representatives, academia and all uh, important um, retail and wholesale people also, how the pharmaceutical students are taking lead with respect to patient safety మీద మేము డిస్కస్ చేస్తాం.
ఐపీసీ ముఖ్య ఉద్దేశం ఏంటి సార్?
అది థీమ్ వచ్చేసి role of Indian pharma for global being అనేది ఆల్రెడీ మీరు థీమ్ చూసారు. దాని మీద మేము అందరం వర్క్ చేసేసి accordingly sixty countries are going to participate with respect to scientific activities. మా president sir, national president sir ఉన్నారు, డాక్టర్ టీవీ నారాయణ సార్ కూడా he will also address.
ఈరోజు జరిగిన Pharma Stride, it is a curtain raiser of seventy third I P C and I'm very happy. Fourth time హైదరాబాద్లో జరుగుతుంది అండ్ తెలంగాణ స్టేట్ ఫామ్ అయిన తర్వాత ఫస్ట్ టైం జరుగుతుంది ఇక్కడ seventy third Indian Pharmaceutical Congress. ఈసారి complete focus is on industry. Theme వచ్చేసి Role of Indian pharma for global well being. మనం ఆల్రెడీ ఇండియాలో India what India can do to the world అనేది ప్రూవ్ చేసుకున్నాం. కాకపోతే ఇండస్ట్రీ పాయింట్ ఆఫ్ వ్యూలో ప్రూవ్ చేసుకున్నాం, కానీ గ్లోబల్ వెల్బీయింగ్ పాయింట్ ఆఫ్ వ్యూలో, ప్రాక్టీస్ వ్యూలో ప్రూవ్ చేసుకోలేకపోయాం. దాని యొక్క మెయిన్ థీమ్ అందుకని ఇక్కడ ఇది పెట్టడం జరిగింది. మన ఒక పేషెంట్ యొక్క safety, pharmaceutical care and pharmacy services అనేది ప్రజలకు ఎంతగా ఉపయోగపడతాయి అనేది మెయిన్ ప్రమోట్ చేయడానికి ఈ ఐపీసీని ఒక మెయిన్ ప్లాట్ఫామ్ కింద పెట్టుకున్నాం. అలాగే ఈ ఐపీసీలో ఫార్మసీ విద్యార్థులకి సివిల్స్ ఎగ్జామ్స్ రాయడానికి ఫార్మసీ సబ్జెక్ట్స్ అనేది లేకుండా పోయింది. ఇన్నేళ్ళ నుంచి కూడా మేము చాలా ఫైట్ చేస్తున్నాము ఇంక్లూడ్ చేయమని. ఫార్మసీ కొంతమంది ఐఏఎస్లు, గవర్నమెంట్ ఎంప్లాయీస్ అయినా కూడా అదర్ దాన్ ఫార్మసీ సబ్జెక్ట్ తీసుకొని చేస్తున్నారు. ఇంజనీరింగ్ వాళ్ళ సబ్జెక్ట్స్ ఉన్నాయి, మెడిసిన్ వాళ్ళ సబ్జెక్ట్స్ ఉన్నాయి, డెంటల్ వాళ్ళ సబ్జెక్ట్స్ కూడా ఉన్నాయి, కానీ ఫార్మసీ సబ్జెక్ట్స్ లేవు. ఈ ఐపీసీ ద్వారా మేము ఒక రిజల్యూషన్ గవర్నమెంట్కి సబ్మిట్ చేద్దాం అనుకుంటున్నాం. ఫార్మసీ సబ్జెక్ట్స్ కూడా కొన్ని ఇంక్లూడ్ చేయండి, సో that pharmacy students సివిల్స్గా, civil సర్వెంట్గా సొసైటీకి సేవ చేయడానికి దోహదం కల్పించండి అని చెప్పి మేము గవర్నమెంట్ రిక్వెస్ట్ చేయదలుచుకున్నాము.